నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. గౌరవ సుప్రీంకోర్టు ఇద్దరు జడ్జిల ధర్మాసనం జస్టిస్ సిటి రవికుమార్, జస్టిస్ సంజయ్ కుమార్ మొదటి వివాహం రద్దు చేసుకోకుండా రెండవ వివాహం చేసుకున్న స్త్రీకి, అలాగే ఆ రెండవ వివాహం చేసుకున్న భర్తకి జైలు శిక్ష విధిస్తూ తీర్పు ఇవ్వడం జరిగింది. వివరాల్లోకి వెళ్తే, మొదటి భర్త కంప్లైంట్ ఇచ్చాడు, నా భార్య విడాకులు తీసుకోకుండా రెండో పెళ్లి చేసుకుంది, ఇది బైగమీ అవుతుంది, కాబట్టి ఆమెకి జైలు శిక్ష విధించండి అంటే ఇరుపక్షాల వాదనలను గౌరవ సుప్రీంకోర్టు నిర్ధారించింది, కరెక్టే, మొదటి భర్తతో విడాకులు తీసుకోకుండా ఆ స్త్రీ ఇట్లా వివాహం చేసుకున్నందుకు జైలు శిక్ష విధిస్తూ తీర్పు ఇవ్వడం జరిగింది. దీనివల్ల మనకు తెలిసేదేంటి, ఎవరైనా సరే మొదటి భర్తతో కానీ మొదటి భార్యతో కానీ విడాకులు తీసుకోకుండా రెండవ వివాహం చేసుకుంటే పరిణామాలు ఇదే విధంగా ఉంటాయి అని చెప్పడానికి ఇది ఒక మంచి ఉదాహరణ. Thank you.